Rajahmundry దానవాయిపేటలోని ఓ హోటల్ ముందున్న పరిస్థితి. Rajahmundry నగరపాలక సంస్థ వారు పట్టించుకోకపోవడం వల్లే ఈ పరిస్థితి అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక విషయానికి వస్తే ఈ హోటల్ వాళ్ళకి పార్కింగ్ లేదు. వెహికల్స్ అన్ని కూడా రోడ్డు మీదే పెట్టేస్తున్నారు. ఆ హోటల్కి వచ్చిన కస్టమర్స్ వెహికల్స్ కూడా, అంటే టూ వీలర్సే కాకుండా ఫోర్ వీలర్స్ కూడా రోడ్డు మీద పెట్టేయడం వల్ల గంటల తరబడి వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. వాహనదారులైనా సరే బాధ్యతగా అక్కడ పార్క్ చేయకుండా ఉండాలి, లేదా హోటల్ వాళ్ళు ఇలా చేయకూడదు అని తెలుసుకోవాలి. ఇంకో విచిత్రం ఏంటంటే సెక్యూరిటీ గార్డుని పెట్టి స్టూల్ రోడ్డుకు అడ్డంగా పెట్టి ఇక్కడ పార్క్ చేయండి అని మరీ చెప్పిస్తున్నారు వీళ్ళు. పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. మరి ఎప్పటికైనా నగరపాలక సంస్థ అధికారులు స్పందిస్తారో లేదో వేచి చూడాలి. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.